హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మొన్న ఫిబ్రవరి 5వ తేదీన గుడివాడ పాటి మీద కమ్మవారి సత్రానికి కమిటీ మెంబర్గా నేను నియమించబడ్డాను. ఆ రోజునే ప్రమాణ స్వీకారం కూడా జరిగింది. మొత్తం 10 మంది కమిటీ మెంబర్స్గా నియమించబడ్డారు. వారిలో నేను ఒకరిని. ఈ కమ్మవారి సత్రము చాలా పురాతనమైనది, ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మీరు కూడా ఈ వీడియో చూస్తారని అప్లోడ్ చేస్తున్నాను.
అలాగే మిగిలిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే కమ్మవారి సత్రం అనేది గుడివాడలో ఎంతో పెద్దది, పాతది, పురాతనమైనది. దీన్ని అభివృద్ధి చేయడానికి కమిటీ వేద్దామని చెప్పి ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారు అనుకున్న సమయంలో ఈ స్థానికంగా ఈ వార్డులో ఎప్పటి నుంచో ఏదైతే అప్పారావు గారి యొక్క వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ ఆయన యొక్క కుమారుడు బాబీ ఎంతో యాక్టివ్గా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న సందర్భంలో ఆయనకి బాధ్యతలు మన గౌరవ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు అప్పచెప్పడం, అలాగే దీన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత యువకులైతే బాగుంటుందనే ఉద్దేశంతో తమ్ముడు బాబీ కూడా ఎప్పుడు కూడా ఏదైనా పని చెప్తే ఆ పనిలో చురుగ్గా ఉండి యాక్టివ్గా ఉంటాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క సత్రాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత బాబీకి ఉంది. కాబట్టి ఈ యొక్క పనిని బాధ్యతగా తీసుకుని దీన్ని అభివృద్ధి చేయడానికి తన సాయశక్తులా కృషి చేస్తాడని చెప్పి మేమందరం కూడా భావిస్తున్నాం. ఖచ్చితంగా ఈ యొక్క సత్రం అభివృద్ధికి వచ్చి గుడివాడ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఉపయోగపడే విధంగా దీన్ని తయారు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే మన గుడివాడ నియోజకవర్గంలో మన శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు చూస్తే అనేక అభివృద్ధి పనులు ఈరోజు మనం చేసుకుంటూ వెళ్తున్నాం. ఆ అభివృద్ధిలో ముఖ్యంగా గుడివాడ పట్టణంలో నడిబొడ్డున ఉంది పాటి మీద ఇది. అటువంటి పాటి మీద ఈ యొక్క సత్రం కనుక అభివృద్ధి జరిగితే ఎంతో మంది మధ్యతరగతి ప్రజలకి అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఈ యొక్క సత్రం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్తారని చెప్పి ఈ యొక్క కమిటీకి మిగతా పెద్దలందరికీ కూడా మేమందరం కూడా సహాయ సహకారాలుగా ఉంటూ ఈ సత్రాన్ని అభివృద్ధి బాబీ సారథ్యంలో జరగాలని చెప్పి కోరుకుంటూ ఈ కమిటీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ధర్మకర్తల మండలి కొత్త బోర్డుని అటువంటి పెద్దలు, మిత్రులు అందరికీ కూడా నమస్కారం. ఇప్పుడే పెద్దలందరూ చెప్పినట్టు కూడా మూడేళ్ళు ఈ పదవిలో ఉంటాడు కాబట్టి.
పాటి మీద ఉన్న ఈ కమ్మవారి సత్రమునకు మీ పేరు చదువుకోండి సార్. అను నేను ధర్మకర్తగా నియమించబడిన ఈ క్రింది విధముగా నియమించబడిన ఉద్యోగము, ఉద్యోగ ధర్మమును ధర్మకర్తగా పాటి మీద ఉన్న శ్రీ కమ్మవారి సత్రమునకు మీ పేరు చదువుకోండి సార్.
అను నేను ధర్మకర్తగా నియమించబడిన ఈ క్రింది విధముగా శపథముతో ప్రమాణం చేస్తున్నాను. నాకు నియమించబడిన ఉద్యోగ ధర్మమును ధర్మకర్తగా నేను వ్యవహరించడి దేవాలయ సంస్థ అభివృద్ధికి త్రికరణ శుద్ధిగా వ్యవహరించును. నా ధర్మమును నేను యుక్తముగాను విశ్వాసంతోనూ నా శక్తి కొలది చేయనని నిర్వహించుటకు నేను నిర్వహించడి ఉద్యోగ కార్యములందు ద్వేషములను నిగ్రహ శక్తిగా మాత్రము తావియనని ప్రమాణం చేస్తున్నాను.